సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండల పరిధిలోని నర్సింహులపల్లి గ్రామ పంచాయతీ శివార్లో నిర్మిస్తున్న ఇథనాల్ ఫ్యాక్టరీలోని వ్యర్థ జలాలు ముత్తన్నపేట గ్రామ పంచాయతీ పరిధిలో గల దయ్యాల కుంటలోనికి వదులుతున్నారు. ఈ నీరు దుర్గంధంతో కూడుకుందని, ఇథనాల్ ఫ్యాక్టరీ నిర్మాణ సమయంలో ఫ్యాక్టరీ నుంచి వెలువడే వ్యర్థ జలాలు బయటకు రావని పలువురు అధికారులు గ్రామస్తులకు తెలిపారు. కానీ ఇప్పటి నుంచి ఇలా వ్యర్థ జలాలను బయటకు ఎందుకు వదులుతున్నారని ఉపాధి హామీ కూలీలు ఇథనాల్ ఫ్యాక్టరీ ఉద్యోగులను ప్రశ్నిస్తే తమకు అన్ని అనుమతులు ఉన్నాయని ఇష్టమున్న రీతిలో మాట్లాడారని, దాడికి సైతం పాల్పడుతున్నారని ఉపాధి హామీ కూలీలు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విషయం తెలుసుకున్న బెజ్జంకి మండల brs party అధ్యక్షులు పాకాల మైపాల్ రెడ్డి మంగళవారం ఇథనాల్ ఫ్యాక్టరీ నుంచి వస్తున్న వ్యర్థ జలాలను పరిశీలించడానికి పలువురు brs party నాయకులతో కలిసి వెళ్లారు. విషయం గమనించిన ఇథనాల్ ఫ్యాక్టరీ యాజమాన్యం అప్పటికప్పుడే ముందస్తుగా అంతకుముందు తీసిన కాల్వలను జేసీబీతో పూడ్చివేసిందన్నారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ నేతలు పలువురు మాట్లాడుతూ ఇథనాల్ ఫ్యాక్టరీ నుంచి వదులుతున్న కలుషిత నీటి వల్ల ప్రజలకు, పశువులకు హాని కలుగుతుందని, అలాగే దయ్యాలకుంటలో నుంచి తోటపల్లి రిజర్వేర్లో కలవగలవని తక్షణమే ఫ్యాక్టరీ నిర్మాణ పనులను స్థానిక ఎమ్మెల్యే చొరవ తీసుకుని నిలిపివేయాలని కోరారు. తాత్కాలికంగా కాలువను పూడ్చి వేస్తున్నారని, తిరిగి వర్షాకాలంలో నీరు వదిలే అవకాశం ఉందని ఇప్పటికైనా అధికారులు, ప్రజాప్రతినిధులు చొరవ తీసుకోవాలని వారు వేడుకున్నారు. ఈ కార్యక్రమంలో మండల brs party అధ్యక్షులు పాకాల మైపాల్ రెడ్డితో పాటుగా నాయకులు లింగాల లక్ష్మణ్, కనగండ్ల తిరుపతి, దుంబాల రాజా, మహేందర్ రెడ్డి, హనుమండ్ల లక్ష్మారెడ్డి, రాజేశం, కచ్చు రాజయ్య, ముక్కిస తిరుపతి రెడ్డి, దీటి బాలనర్సు, రాజు, టేకు తిరుపతి, ఏల శేఖర్ బాబు ఉన్నారు.
అటువంటి దాని గురించి నిన్న మనకి ఇక్కడ ముత్తనపేట గ్రామస్తులైనటువంటి ఉపాధి హామీ కూలీలు వచ్చి ఈ కాలువను చూసి ఇదేమని ప్రశ్నించగా అతను నాకు ఇరిగేషన్ శాఖ వారి అనుమతి ఉన్నది అని చెప్పి వాళ్ళను నానా భాషలు దుర్భాషలు ఆడుతూ అతని వారికే బెదిరించడం జరిగింది. దానికి స్పందిస్తూ మా బీఆర్ఎస్ మండల శాఖ ఈరోజు ఇక్కడికి పర్యటించి వీరిని అడగగా అటువంటి కాలువను కూడుపుతున్నారు, కానీ అది కంటి తుడుపు చర్యగా కూడుపుతున్నారు. ఎందుకనగా అటువంటి మట్టిని లూజు మట్టి చేసి ఇడిచిపెట్టారు. అదొక వర్షం వస్తే మొత్తం ఈ నీరు మొత్తం పోయి ఈ దయ్యాలకుంట నుంచి మళ్ళా తోటపల్లి ప్రాజెక్టు ఆన్లైన్ ప్రాజెక్టులకు పడింది. అక్కడి నుండి గౌరవెల్లి ప్రాజెక్టు కూడా వెళ్ళే కలుషితమయ్యే ప్రమాదం ఉంది. రైతులకు మరియు ప్రజలకు ముఖ్యంగా ఈ నీటితో ప్రమాదకరంగా ఉన్నది. ఇటువంటి దాన్ని ఈ ఫ్యాక్టరీ యజమాని ఇక్కడ ఉన్నారు. ఆ వర్కర్స్ నానా దుర్భాషలాడుతూ ప్రజల మీదకే దాడి చేసే.
చెప్పాలంటే.